మీకు రావాల్సిన చేయూత, ఆసరా, ఈబీసీ నేస్తం, తుఫాను మరియు కరువు ఇన్పుట్ సబ్సిడీ, విద్యా దీవెన ద్వారా అందాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ వచ్చాయా? రాలేదు కదా. ఎందుకో తెలుసా? వీటన్నింటికీ చంద్రగ్రహణం పట్టింది. చంద్రబాబు కంప్లైంట్ ఇచ్చి మరీ గత 5 ఏళ్ల నుంచి వస్తున్న ఈ పథకాలన్నింటినీ ఎన్నికల వరకు ఆపించేశాడు. ముందు కంప్లైంట్ ఇచ్చి వాలంటీర్లు ఆపేశాడు. మన అవ్వాతాతలు, వికలాంగులకు ఇంటి వద్దకే వచ్చే పింఛన్లు ఆపేశాడు. కేంద్రంలో వారితో పొత్తులో ఉన్న బీజేపీ సహాయం తీసుకొని వారి పలుకుబడిని వాడి ఈసీ కంప్లైంట్ ఇచ్చాడు. ఎలక్షన్ కూడా అమల్లో ఉంది, ఈ పథకాలు ఆపేయాలి అని ఉత్తర్వులు జారీ చేయించాడు. కానీ పక్కనే ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఇదే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న సమయంలో ఏ పథకాలు ఆగకుండా ఇవ్వగలిగారు కదా. ఈ పథకాలన్నింటి వల్ల 1 కోటి మందికి పైగా లబ్ధిదారులు దాదాపు 10,000 కోట్ల రూపాయలు లబ్ధి పొందకుండా నష్టపోతున్నారు. అర్థమవుతుందా? ఈ పథకాలన్నీ ఆపినోడు ఇంకెవ్వరో కాదు, చంద్రబాబు.
బాబు మోసపూరిత వాగ్దానాలు వ్యక్తిగతంగా పెను ప్రమాదంతో సమానం. దయచేసి ఓటు వేసే ముందు ఏపీ భవిష్యత్తు గురించి జాగ్రత్తగా ఆలోచించండి.